హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వందనాలు. Welcome to Anandarao irakam YouTube channel. ఈ వీడియో సమరత సేవా ఫౌండేషన్ వారు ముత్తు గోవిందస్వామి మొదలియార్ కాలనీలో ఇరకం గ్రామం నందు జిల్లా సమావేశాలు జరిగినాయి. ఈ సమావేశాల్లో కార్యకర్తలు మాట్లాడుతూ మత మార్పిడి నిర్మూలన కోసం సమరత సేవా ఫౌండేషన్ వారు హిందూ ధర్మ ప్రచారాన్ని చేస్తూ గ్రామాల్లో ఉన్న దేవాలయంలో వారం వారం భజనలు, ప్రతి నెల పౌర్ణమి రోజు సామూహిక హారతులు, ప్రతి ఏకాదశి నగర సంకీర్తన కార్యక్రమం, సత్సంగ కార్యక్రమాలు, రామాయణం, మహాభారతం, భాగవతం, హనుమాన్ చాలీసా పారాయణ, లలిత సహస్రనామాలు, విష్ణు సహస్రనామాలు సమరత సేవా ఫౌండేషన్ వారు నిర్వహించినారు. మత మార్పిడి నిర్మూలన కోసం ఆదివారం రోజున పిల్లలను దేవాలయ కార్యక్షేత్రంలో తీసుకుని వెళ్ళి ఆటలు ఆడించడం, పాటలు పాడించడం, వారికి చిన్న బహుమతులు ఇవ్వడం, ప్రసాదం పెట్టడం వంటి కార్యక్రమాలు చేసినారు. మన పిల్లలకు ఇవ్వవలసింది ఆస్తులు అంతస్తులు కాదు, ధర్మంగా నడుచుకోవడం, అదే వారికి తీరని ఆస్తి. మనం ఏ విధంగా నడుస్తున్నామో అదే విధంగా మన పిల్లలు కూడా అదే బాటలో నడుస్తారు. సమరత సేవా ఫౌండేషన్ వారు హిందూ ధర్మం వర్ధిల్లాలి, అధర్మం అంతరించుకాక, సద్భావన కలిగి ఉండుకాక, లోకమంతా సుఖంగా ఉండాలని చెబుతూ శ్రీరామ జయరామ జయ జయ రామ అని నినాదాలు చేసినారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. సనాతన ధర్మాన్ని మనం కాపాడుకుందాం. ఇప్పటి వరకు సమరత సేవా ఫౌండేషన్ ద్వారా ఇరవై ఐదు వేల కుటుంబాలను వెనక్కు తీసుకురావడం జరిగింది. స్వధర్మ ఆచరణ మహాయజ్ఞంగా భావించారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
హరే గోవింద గోవింద సర్వత్ర గోవింద నామ సంకీర్తన గోవింద హరి గోవింద
గోవింద హరి గోవింద
హరి గోవింద హరి గోవింద హరి గోవింద గోవింద గోవింద
గోవింద హరి గోవింద హరి గోవింద గోవింద గోవింద.
గోవింద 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 గోవింద. శ్రీరామ జయ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 శ్రీరామ జయ రామ జయ జయ రామ. వెంకటరమణ గోవింద
గోవింద.
గోవింద
జై.
పార్వతీ పరమేశ్వరులకు
పార్వతీ పరమేశ్వరులకు జై.
పవన హిందూ ధర్మం వర్ధిల్లుగాక,
హిందూ ధర్మం వర్ధిల్లుగాక,
హిందూ ధర్మం వర్ధిల్లుగాక,
అధర్మం అంతరించుగాక,
అధర్మం అంతరించుగాక,
అధర్మం అంతరించుగాక,
మత మార్పిడి ఆగిపోవుగాక,
మత మార్పిడులు ఆగిపోవుగాక,
మత మార్పిడి ఆగిపోవుగాక,
సద్భావనాలు వెల్లివిరియగాక,
సద్భావనలు వెల్లివిరియుగాక,
సద్భావనలు వెల్లివిరియుగాక,
లోకమంతా సుఖంగా ఉండుగాక.
లోకమంతా సుఖంగా ఉండుగాక.
లోకమంతా సుఖంగా ఉండుగాక.
ఏడు కొండలవాడ వెంకటరమణ
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఏడు కొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఏడు కొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.